ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. అన్న కార్తీక్ అన్న, ఒక సగటు భారతీయునిగా బాధ, కోపం, ఒక ఆనందం అన్నీ ఒకేసారి వస్తున్నాయి నాకు. ఎందుకంటావు అంటే బాధ ఎందుకంటే జమ్మూ కాశ్మీర్లో దాడి జరిగినప్పుడు అమాయక పర్యాటకులు మృతి చెందడం, అంటే సైనికులు మృతి చెందినా ఖచ్చితంగా బాధే. దాంతోపాటు కోపం ఎందుకు వస్తుందంటే ఆ ఉగ్రవాదుల్ని ఇంకా ఎందుకు పట్టుకోవట్లేదు, ఎందుకు చర్య తీసుకోవడం కోపం. ఇప్పుడు ఆనందం ఎందుకో చెప్తా. పద్నాలుగు వందల యాభై మంది సైనికులు రాజీనామా చేశారన్న ఒక వార్త నేషనల్ మీడియాలో వెల్లడించడం పాకిస్తాన్లో, అది కొంత ఆనందం.
పాకిస్తాన్లో
దాంతోపాటు రెండు వందల యాభై మంది సైనిక అధికారులు అంటే మేజర్ లెవెల్ వాళ్ళు పాక్ ఆర్మీకి రాజీనామా చేయడం, ఇది ఇంకా ఆనందం కలిగిస్తుంది. ఇంకొక ఆనందం గురించి చెప్తా. పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్కి మూలశంక అయిందంట. భయానికి, భారత్తో యుద్ధం అంటే భయానికి హాస్పిటలైజేషన్ అని చెప్పి ఒక సర్క్యులర్ ఇప్పుడు విపరీతంగా ట్రోల్ అవుతా ఉంది. దాని గురించి డీటెయిల్స్ ఏంటన్నా?
ఇప్పుడు ఇంకో విషయం చెప్పనా, నువ్వు నిన్న చెప్పిన వార్తే, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అతను కూడా పరారీలో ఉన్నాడు అనేటువంటిది.
ఎస్, మునీర్
మునీర్ కుటుంబాన్ని ఆల్రెడీ విదేశాలకు పంపించేశాడు, తర్వాత తను కూడా విదేశాలకు వెళ్ళిపోయాడు అనేటువంటి ఒక వార్త. సరే, ఈ వార్తల్లో వాస్తవం ఏంటంటే ఏది నిజమో ఏది అబద్ధమో ధృవీకరించలేని పరిస్థితి. ఎందుకంటే సహజంగా పాకిస్తాన్ అంటే మనకున్న కోపం, ఇప్పుడు వస్తున్నటువంటి ప్రత్యేకించి ఆగ్రహం ఏదైతే ఉందో దానివల్ల రకరకాల వార్తలు కొంతమంది పుట్టించి ఉండొచ్చు, కొన్ని నిజాలు కూడా కావచ్చు.
ఓకే
కానీ ఏది ఏమైనా పాకిస్తాన్ ఆర్మీలో తిరుగుబాటు మాత్రం నిజం, పాకిస్తాన్ ఆర్మీలో రిజైన్ మాత్రం నిజం.
ఓకే
యుద్ధం చేయటానికి ముందుకొచ్చి యుద్ధం చేయలేని పరిస్థితిలో పాకిస్తాన్ పడుతుందన్నది నిజం. ఇప్పుడు పాకిస్తాను వెనకటికి వాడు నేను లేస్తే మనిషిని కాదంటాడట, కానీ వాడు లేచేది లేదు, వాడు పొడిచేది లేదు, కానీ మాట మాత్రం నేను లేస్తే మనిషిని కాదంటాడట.
<laughs> ఓకే
ఇప్పుడు పాకిస్తాన్ అంతే, నోటి దూలను ప్రదర్శిస్తూ ఉంది. నోటి దూల మళ్ళీ ఆవిడ చేతల్లో ఉంటుందా అంటే ఏమి ఉండదు. కానీ నోటి దూల ఎందుకు అంటే కవ్వింపు, అంటే యుద్ధం మా వైపు నుంచి రావద్దు, భారత వైపు నుంచి రావాలి. భారత వైపు నుంచి రావాలంటే ఏంటి, రెచ్చగొట్టాలి, రెచ్చగొట్టాలి, ఇష్టం వచ్చినట్టు రెచ్చగొట్టాలి. ఎందుకంటే భారతదేశం ఆల్రెడీ యుద్ధం స్టార్ట్ చేసింది. అది డైరెక్ట్గా కాదు, తుపాకులు పట్టుకొని కాదు, బాంబులు పట్టుకొని కాదు, రక్తరహిత యుద్ధాన్ని స్టార్ట్ చేసింది. ఇప్పుడు సింధు జలాల నిలిపివేత చేసింది, దౌత్యపరమైన సంబంధాలు కట్ చేసింది, మన దేశం నుంచి పాకిస్తాన్ పంపించే వస్తువులను కట్ చేసి పడేసింది.
అవును.
సో పాకిస్తాన్ అందరినీ కూడా వాళ్ళ దేశానికి ఈ రోజుతో పూర్తిగా పంపించేసినట్టు లెక్క.
అవును అవును.
అడపాదడపా మిగిలితే వాళ్ళని జైల్లో పెడతారు.
యెస్.
ఈ రోజుతో మొత్తానికి పాకిస్తాన్ పాకిస్తాన్ పంపించేస్తారు.
అవునవును. మెడికల్ వీసాలు కూడా ఈరోజు లాస్ట్.
ఈ రోజు లాస్ట్ అయిపోద్ది.
అవును. అవును.
యో పాకిస్తాన్కి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి.
హ్మ్.
ఇప్పుడు సింధు జలాల నిలిపేత స్టార్ట్ అయితే అది కొన్ని రోజులకి ఏమవుద్దంటే పాకిస్తాన్ ఎడారిగా మారే పరిస్థితి ఉంటుంది.
హ్మ్. అవును.
అంటే ఒక్కసారిగా సింధు జలాలు నిలిచిపోవు.
హ్మ్.
మనం ఒక రకంగా చెప్పాలంటే మోడీ గారు గేమ్ ప్లాన్ ఎలా ఉందంటే సింధు జలాలు నిలిపివేస్తున్నట్టు ప్రకటించారు.
అన్న. హ్మ్.
పాకిస్తాన్ గగ్గోలు పెట్టింది, మా జలాలు నిలిపేస్తే ఎట్టా, మా జలాలు నిలిపివేస్తే ఎట్టా అని.
హ్మ్.
అవునా, మీకు జలాలు కావాలా అని ఒక్కసారిగా వదిలారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కసారిగా ఒక సిటీ సిటీ మొత్తం కూడా వరదలు వచ్చిన పరిస్థితి.
హ్మ్.
ఎమర్జెన్సీ పెట్టుకున్నారు వాళ్ళు ముజఫరాబాద్లో.
అవునవును. ముజఫరాబాద్‌లో. హ్మ్.
అంటే ఎక్కువ వాటర్ వదిలినా నష్టమే, వాటర్ వదలకపోయినా నష్టమే.
హ్మ్. హ్మ్.
అంటే పాకిస్తాన్ పరిస్థితి అలా ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే సింధు జలాల మీద కొంత మనం డ్యాములు నిర్మించాలి, ఉన్న డ్యాములు ఎత్తు పెంచుకోవాలి.
హ్మ్.
సరే, అది అయిపోయిన తర్వాత పూర్తిగా సింధు జలాలు నిలిపే సాధ్యమవుతుంది. ఒక్కసారిగా సాధ్యమయ్యే పని కాదు, నైట్కి నైట్ సాధ్యమయ్యే పని కాదు.
హ్మ్.
కానీ పాకిస్తాన్కి అర్థమవుతుంది భారత్తో పెట్టుకుంటే ఏం జరుగుతుంది అనేటువంటి.
అదే ఆ విషయంలో దెబ్బతీయటం మాత్రం పక్కా అనే దిశగా
అంటే భారత్ ఆల్రెడీ దెబ్బతీయడం స్టార్ట్ చేసింది, కానీ ఇది యుద్ధం కాదు.
హ్మ్. హ్మ్.
దెబ్బతీయడం స్టార్ట్ చేసింది కానీ యుద్ధం కాదు.
హ్మ్. హ్మ్.
మరి పాకిస్తాన్ ఏం చేయాలి?
హ్మ్.
డైరెక్ట్గా యుద్ధానికి కోరుకో. పాకిస్తాన్ అంతా పాకిస్తాన్ వచ్చి యుద్ధం చేస్తే పాకిస్తాన్కి ఎవడు సపోర్ట్ చేస్తారో ఎవడు సపోర్ట్ చేయడో తెలియదు.
హ్మ్. తెలీదు.
ఎందుకంటే నువ్వే యుద్ధాన్ని కోరుకున్నావు కదా అంటారు.
హ్మ్.
ఇప్పుడు భారతదేశం వచ్చి పాకిస్తాన్ మీద దండయాత్ర చేస్తూ ఉంటే, మా దేశం మీద భారతదేశం దండయాత్ర చేస్తూ ఉంది, యుద్ధం చేస్తూ ఉంది, మాకు సాయం చేయనని ఉన్న అడుక్కో చైనా లాంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చైనా లాంటి వాడు సాయం చేయాలని ఒక రీజన్ కావాలి, సాయం చేయడానికి ఒక రీజన్ కావాలి.
అవునవును.
చైనా వాడికి పాకిస్తాన్ అంటే ఇష్టం ఉండొచ్చు, యుద్ధం చేయాలి, పాకిస్తాన్ ద్వారా భారత్ మీద కసి తీర్చుకోవాలి, కోపం తీర్చుకోవాలని వాడుకున్న కోపాలు కూడా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ వాడికి రీజన్ కావాలి. రీజన్ కావాలంటే పాకిస్తాన్ వైపు నుంచి కాకుండా భారతదేశం వైపు నుంచి యుద్ధాలు ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే ఇప్పటికే తప్పు పాకిస్తాన్ వైపు కనపడుతుంది. ఇప్పుడు ఉగ్రవాదులు ఎవరు అంటే పాకిస్తాన్ వాళ్ళు, వాళ్ళు స్పాన్సర్ చేస్తున్న ఎవరు అంటే పాకిస్తాన్ వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పటికే తప్పు పాకిస్తాన్ వైపు కనపడుతుంది కాబట్టి యుద్ధం పాకిస్తాన్ స్టార్ట్ చేసినట్టు ఉండొద్దు, యుద్ధం భారత్ స్టార్ట్ చేసినట్టే ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని కవ్వింపు, మన రెచ్చగొట్టే పని.
అవును. హ్మ్.
కానీ రెచ్చగొడితే రెచ్చిపోవడానికి ఇదేమన్నా అక్కడ ఉంది మోడీ గారు చాలా స్ట్రాటజిక్గా పోతూ ఉంటారు.
<laughs> ఓకే. ఆ! హ్మ్.
సో మనం ఏమనుకుంటున్నామంటే అసలు యుద్ధం చేయొద్దు, ఎందుకంటే యుద్ధం చేస్తే చైనా పాకిస్తాన్ వాడితో కలిపి చైనా వాడు వస్తాడు.
హ్మ్. హ్మ్.
సరే మనకి అమెరికానో ఇంకోటి వచ్చినా అదేమైందంటే ప్రపంచ యుద్ధంగా తయారయ్యకుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
డైరెక్ట్గా అమెరికా రాదు, మరి చైనా వాడు పాకిస్తాన్ వాడు వస్తే మనం కొద్దిగా ఇద్దరితో కలిపి యుద్ధం చేయడం అంటే కొద్దిగా కష్టసాధ్యమైన విషయం.
హ్మ్. హ్మ్.
కానీ డైరెక్ట్గా యుద్ధం అవసరం లేదు.
ఓకే.
మనం ఏం చేయాలి? చూస్తూ పోవాలి పాకిస్తాన్.
హ్మ్.
పాకిస్తాన్ చూస్తూ పోతే వాళ్ళే వాళ్ళే కొట్టుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అస్సలు బాగాలేదు పవన్, నేను డే వన్ నుంచి చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
ఆ పరిస్థితిని కప్పిపుచ్చుకోవడానికే పైకి మాట్లాడి కూడా పాకిస్తాన్లో అసలు పరిస్థితి బాగాలేదు.
హ్మ్. ఓకే.
ఒకవైపు ఆర్థిక మాంద్యం, ఇంకోవైపు పే పేదరికం, తిరుగుబాటు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను, నువ్వు అన్నావు కదా పద్నాలుగు వందల యాభై మంది సైనికులు రిజైన్ చేశారని చెప్పేసి, రెండు వందల యాభై మంది అధికారులు రిజైన్ చేశారని చెప్పేసి, ఆర్మీ చీఫ్ కనపట్టేసిన వార్త, ప్రధానమంత్రి హాస్పిటల్ అయిన వార్త, ఇవన్నీ మనం వింటున్నాం కదా.
హ్మ్. అవునవునవును. హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
ఇవన్నీ కాక ఇప్పుడు బెలూచిస్తాన్ రెబలేషన్ ఫ్రంట్ బిఎల్ఎఫ్ అట, వాళ్ళు పాకిస్తాన్ ఆర్మీ మీద దాడి చేస్తున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అంటే మనం శ్రీలంకలో గతంలో చూసాం కదా, సొంత దేశం మీద సొంత ఆర్మీ మీద సొంత దేశ ప్రజలు తిరుగుబాటు చేయటం.
అవునవును. హ్మ్.
తర్వాత మనం బంగ్లాదేశ్లో చూసాం కదా, సేమ్ యాస్టీ సిచ్యువేషన్ పాకిస్తాన్లో ఉంది.
హ్మ్. హ్మ్. సో, అయితే ఇప్పుడు గత గత రెండు సంవత్సరాలుగా ఈ బలూచిస్తాన్ పోరాటం అనేది సాగుతూనే ఉంది. అది ఉద్రిక్త స్థాయికి చేరుకుంది కూడా లాస్ట్ టైంలో.
అది అది సద్దుమణిగించడానికే పాకిస్తాన్ ఇది అది ప్రపంచానికి కానరాకుండా చేయాలి, దాన్ని వాళ్ళ దేశభక్తితో కట్టిపడేయాలి అనే కారణం చేతనే పాకిస్తాన్ ఇవన్నీ చేస్తూ ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో పాకిస్తాన్కి యుద్ధం చేసే ధైర్యం లేదు, అట్లని యుద్ధం కోరుకుంటే తప్ప, అంటే యుద్ధం అనేటువంటి దే దేశభక్తిని వాళ్ళ దేశంలో రగిలిస్తే తప్ప వాళ్ళు పదవిలో కొనసాగే పరిస్థితి వాళ్ళకి లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఒక వింత పరిస్థితి పాకిస్తాన్ది.
అన్న ఇక్కడ ఆహ్, మనం సైనిక అధికారి మునీర్, ఆసిఫ్ మునీర్ ఉండు కదా! వాళ్ళతో పాటు ఇంకా ఆర్మీ అధికారులు చాలా మంది వాళ్ళ ఫ్యామిలీని దేశాన్ని దాటిస్తేస్తున్నారంట. వాళ్ళు కూడా దేశం దాటి వెళ్ళిపోతుంట. ఏ దేశానికి వెళ్ళే ఛాన్స్ ఉంది వాళ్ళు?
అంటే వాళ్ళకి కొన్ని గల్ఫ్ దేశాలు, చైనా ఇలాంటి దేశాలు ఆశ్రయం ఇచ్చే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. అవునా?
ప్రపంచంలో కొన్ని దేశాలు వాళ్ళని రానివ్వవు.
హ్మ్.
వాళ్ళకి ఆశ్రయం ఇచ్చే దేశాలు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో గల్ఫ్ కొన్ని దేశాలు ఉండొచ్చు.
హ్మ్.
తర్వాత చైనా కొంత సహాయం చేస్తున్నట్టు అనిపిస్తూ ఉంది.
హ్మ్. సరే ఇప్పుడు అక్కడ ప్రకటించిన ప్రకారం చూస్తే ఆహ్, ఇండియా మా పైన ఏ టైంలో అయినా దాడి చేయొచ్చు. సో, మేము ఒకవేళ అవసరమైతే అణ్వాయుధాలు అంటే అణుబాంబులు కూడా దాడి చేయడానికి రెడీగా ఉన్నాం. న్యూక్లియర్ ఆహ్, బాంబుతో మేము అటాక్ చేస్తామని చెప్పి వాళ్ళు ప్రకటిస్తున్నారు. వాళ్ళకి సాధ్యమేనా అయితే?
ఎస్, అంటే అప్పాజీ అని పాకిస్తాన్ మినిస్టర్, రైల్వే శాఖ మంత్రి I think, నిన్న డిఫెన్స్ మినిస్టర్ కూడా, వీరిద్దరూ కూడా ప్రకటన చేశారు.
అవును. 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 హ్మ్. హ్మ్.
అంటే వన్ బై వన్ ప్రయత్నం, మా దగ్గర నూట ముప్పై అణుబాంబులు ఉన్నాయి, అణు యుద్ధానికి మేము రెడీ అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా కూడా వాళ్ళేదో అణుబాంబులతో యుద్ధం చేస్తారని అనుకోవటానికి కాదు పవన్, మళ్ళీ రెచ్చగొట్టడానికి.
హ్మ్. హ్మ్. అంతే.
అంటే యుద్ధానికి వస్తే మా దగ్గర అణుబాంబులు ఉన్నాయని ఒకటి చెప్పటం, దాని ఒకటి పాకిస్తాన్ కోరుకుంటున్న స్ట్రాటజీ ఏంటంటే, ఒకటి యుద్ధానికి సిద్ధమవుతున్నట్టు ప్రకటించేసి భారత్ వెనక్కి తగ్గితే చర్చల పేరుతో మళ్ళీ సింధు జలాన్ని కోరుకోవటం, సిమ్లా ఒప్పందాన్ని కోరుకోవటం, యథావిధిగా అవన్నీ కోరుకోవటం పాకిస్తాన్ స్ట్రాటజీ.
హ్మ్. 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 మళ్ళీ యథావిధిగా నడిపించేద్దాం. ఆ! హ్మ్. ఓకే.
తర్వాత యుద్ధానికి భారత్ని సన్నద్ధం చేయడం ద్వారా, భారతదేశం నుంచి యుద్ధం స్టార్ట్ చేయించడం ద్వారా ప్రపంచం నుంచి సానుభూతిని పొందే ప్రయత్నం, దేశంలో ఉన్న అంతర్గత కలహాన్ని చక్క చక్కదిద్దుకునే ప్రయత్నం ఈ ఈ ఈ ప్లాన్లో ఉంది.
హ్మ్. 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 ఓకే.
వాడి ప్లాన్లు ఎవడికి తెలియదు, ఇన్ని చూడలేదు భారతదేశం.
హ్మ్. హ్మ్. ఈ షహబాజ్ షరీఫ్ పరిస్థితి ఏంటి పాపం హాస్పిటలైజ్ అయిపోయాడంట ప్రధానమంత్రి. పాక్ పాపం అనాల్సొస్తుంది ఒక భారతీయునిగా.
అంటే చాలా ఇబ్బందులు.
ఆ!
ఒక విషయం ఏంటంటే, నీకు పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి అనుకో, నీ ఆరోగ్యం కూడా బాగుంటుంది.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కసారిగా పరిస్థితులు అన్నీ ప్రతికూలంగా మారాయి అనుకో, లేనిపోని టెన్షన్లు, లేనిపోని బీపీలు, లేనిపోని షుగర్లు, అంటే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హార్మోన్స్ ఎప్పుడైతే ఇన్బ్యాలెన్స్ అవుతాయో లోపల దాక్కున్న ఒక మూలం దాక్కుని ఉంటాయి జబ్బులన్నీ కూడా బాడీలో, ఒకసారిగా బయటకు తన్నుకొని వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అతనికి మూడు సంఖ్య గతంలో ఉండి ఉండొచ్చు ఒకవేళ ఉంటే, కానీ హెవీ టెన్షన్ పడ్డప్పుడు ఏంటంటే అది ప్రెజర్ చూపిస్తుంది కామన్గా.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాంతోపాటు ఇంకా ఇతర ఇతర రోగాలు కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే పాకిస్తాను పాకిస్తాన్ చాలా ప్రజలు ఉంది, భారతదేశాన్ని రెచ్చగొడదాం కానీ రెచ్చిపోవట్లేదు, రెచ్చగొడదాం రెచ్చిపోవట్లేదు, రెచ్చగొడదాం రెచ్చి రోజుకో మాట మాట్లాడుతున్నాను నేను, ఏదో క్రికెటర్ వా వాడు కూడా వచ్చేసి ఏదో ఏది పడితే అది మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు అప్పుడు ఇది అంటే ఇలా అందరూ నాలుగు దిక్కుల నుంచి ఒకటి
ఎట్లాగో వయసు రీత్యా కూడా పెద్దవాడే కాబట్టి. ఆ! హ్మ్. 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 ఆహ్, అఫ్రిది. హ్మ్. యెస్. హ్మ్.
గత గతంలో కూడా మన ఆర్మీ పైన ఇట్లనే నోరు జారితే హర్భజన్ సింగ్ లాంటి క్రికెటర్ ఇచ్చి పడేశాడు. కౌంటర్ ఎట్లా కౌంటర్ ఇచ్చాడంటే నోరు మూసుకునేలాగా ఇచ్చాడు అఫ్రీదికి. సో ఇలా పాకిస్తాన్ ప్రశాంతంగా ఎప్పుడు ఉంటుంది అసలు? అంటే అంతర్గత కుమ్ములాట్లు ఒక ఎత్తు అయితే ప్రధానమంత్రులు ఒకరి తర్వాత ఒకరు పోటీలు పడి మార నవాజ్ షరీఫ్ తర్వాత ఇమ్రాన్ ఖాన్, ఇమ్రాన్ ఖాన్ ఒకళ్ళు ఒకరు జైల్లో వేసుకోవటం, రాజకీయ అస్థిరత.
రాజకీయ అస్థిరత,
దాంతో పాటు ఇప్పుడు షహబాజ్ షరీఫ్ వచ్చి కొంత ఈ ఆర్థిక మాంద్యాన్ని లేదంటే ఆహార లోటుని పేదరికాన్ని నిర్మూలించే దిశగా అడుగులు వేస్తున్న తరుణంలో లష్కరే తోయిబా లాంటి సంస్థలు వాళ్ళపైన ఆధిపత్యం చెలాయించడం ఒక ఎత్తు అయితే
ఇది ఒక విచిత్రమైన పరిస్థితి ఏంటంటే సహజంగా దేశం అనేది ఎలా ఉంటది, దేశం ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం చేతుల్లో ఉంటది. కానీ పాకిస్తాన్ లో మాత్రం ప్రభుత్వం ఏమో ఆర్మీ చేతిలో ఉంటది, ఆర్మీ ఏమో టెర్రరిస్టుల చేతిలో ఉంటది. ఇప్పుడు టెర్రరిస్టుల చేతుల్లో దేశం ఉండటం వల్ల దేశంలో ఉన్న పరిస్థితి ఏంటంటే ఒక్క రోటీ కోసం పది మంది కొట్టుకునే పరిస్థితి, గెలిచిన వాడు తింటాడు, ఓడిన వాళ్ళు ఉపవాసం ఉంటారు. ఆ పరిస్థితిలో దేశం ఉంది. ఇప్పుడు టెర్రరిస్టుల చేతిలో మీరు ఉన్నారు, వాళ్ళ భావోద్వేగాలతో మమ్మల్ని ఆడుకుంటున్నారని చెప్పేసి వాళ్ళు ఆర్మీ మీద తిరుగుబాటు చేస్తున్న పరిస్థితి. మనం నిన్న ఒక ఉదాహరణ చెప్పా, మళ్ళీ చెప్తా. హిట్లర్ అనేవాడు ఇట్లా దేశాన్ని ఉపయోగించుకున్నాడు. దేశంలో దేశభక్తిని రగిల్చి ప్రపంచం మీద అప్పుడు సోవియట్ యూనియన్ మీద యుద్ధం ప్రకటించాడు హిట్లర్. కొన్నాళ్ళు ఫస్ట్ హిట్లర్ చెప్పిన మాట్లాడిని విన్నారు, ఎవరికి వాళ్ళుగా మా దేశం మా దేశం మా దేశం చొక్కాలు దింపుకుంటూ యుద్ధానికి పోయారు. కానీ ఒక వన్ ఫైన్ డే హిట్లర్ మనోగతాన్ని గమనించారు, వీడు మన దేశభక్తిని వాడుకుంటున్నాడు, తన పదవిని కాపాడుకోవడం కోసం మన రెచ్చగొట్టి వాడు పబ్బం గడుపుకుంటున్నాడు అని గమనించిన తర్వాత సొంత బాడీ గార్డే హిట్లర్ని కార్చి చంపారు. ఇప్పుడు పాకిస్తాన్లో కూడా అదే పరిస్థితి. నేను అనుకుంటే ఆర్మీ చీఫ్ ఎందుకు పారిపోయి ఉంటాడు? ఆర్మీలో తిరుగుబాటు. తర్వాత ప్రధానమంత్రి ఎందుకు హాస్పిటల్ అయి ఉంటాడు? రాజకీయ తిరుగుబాటు, ప్రజల తిరుగుబాటు. ప్రజలు ఇంట్లో నుంచి బయట నెట్టేసే కంటే తన హాస్పిటల్ పాల్గొనడం నయం కదా. మేబీ
ఇక్కడ మనం టీవీ నుంచి మేము ఒక పిలుపునివ్వడం జరుగుతుంది ఈరోజు. భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలని పాకిస్తాన్తో ఎవరూ పోల్చే ప్రయత్నం చేయొద్దు, ఆ ధైర్యం కూడా చేయొద్దు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఒక గైడ్ కావచ్చు, ఆ ముస్లిం వ్యక్తి ఆ ఉగ్రవాదుల నుంచి గన్ను లాక్కునే ప్రయత్నం చేసి ప్రాణాలు కోల్పోయిన విషయం ఈ రోజు అందరికీ తెలిసింది. ఒక ముస్లింగా పర్యాటకులు, హిందూ పర్యాటకులు
నేను ఒక విషయం క్లియర్గా ఇక్కడ నువ్వు మంచి పిలిపించావు కాబట్టి ఒక విషయం చెప్తాను. కాశ్మీరీలు ఎవరైతే ఎక్కువ మెజార్టీ భాగం మైనార్టీలు ముస్లిమ్స్ ఉన్నారో ఇవాళ కాశ్మీరీ మీద జరిగిన దాడిని వాళ్ళే తీవ్రంగా ఖండిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ పట్టు మీద కొట్టారు ఉగ్రవాదులు. ఉగ్రవాదులు ఎవరికి అంటే వాళ్ళు హిందూ ముస్లిం అని చూసి మరి చంపడానికి ఒక రీజన్ ఉంది హీరో. ఏంటంటే మన దేశంలో హిందువులు ముస్లింలు ఈ మత తగాదాలు వచ్చి కొట్టుకుంటారని వాళ్ళు ఆశించారు, వాళ్ళు ఆశించారు.
వాళ్ళు ఆశించారు
కానీ మనం వాళ్ళ ట్రాప్లో మనం ఇరుక్కుంటామా? వాళ్ళ ట్రాప్లో మనం ఇరుక్కుంటామా? ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, ఉక్రెయిన్ ట్రాప్లో రష్యా ఇరుక్కున్నందుకు మూడు సంవత్సరాలుగా యుద్ధం చేస్తుంది. ఇప్పటికీ ఇండైరెక్ట్గా యూరో అంటే వాస్తవానికి ఆ రోజు అనుకున్నారు రష్యా ఉక్రెయిన్ వార్ స్టార్ట్ అయినాటికి వారంలో క్లోజ్ అవుద్ది అనుకున్నారు. క్లోజ్ కాదు. ఎందుకు? ఉక్రెయిన్ ఆయుధాల సప్లై అమెరికా నుంచి జరుగుతుంది. ఇలా పాకిస్తాన్ కూడా ఆయుధాల సప్లై వాడికి శక్తి లేదు, వాడి దమ్ము లేదు పాకిస్తాన్ వాడికి. కానీ ఆయుధాలు అమ్ముకునే దేశాలు కొన్ని ఉన్నాయి, ఇండైరెక్ట్ సపోర్ట్ చేసే కొన్ని దేశాలు ఉన్నాయి. కాబట్టి ఆ ట్రాప్లో మనం ఇరుక్కోదలుచుకోవాలి. తప్పనిసరి పరిస్థితులు యుద్ధం వస్తే ఎదుర్కోవడానికి మనం సిద్ధంగానే ఉన్నాం.
అదే నక్కి నక్కి పారిపోయినటువంటి ఆసిఫ్ మునీరే పాకిస్తాన్ ప్రజలకు పిలుపునివ్వడం జరిగింది. హిందూ ముస్లింలు కలిగి ఉండటం మన నైతికత కాదు, మన దేశం యొక్క ధర్మం కాదు. సో వారిని వారికి నూరిపోయాలి మీ పిల్లలకి ఎప్పటి నుంచే ముస్లిం ఐక్యతా భావన అని చెప్పేసి ఆ ఆసిఫ్ మునీర్ పాకిస్తాన్లో ప్రకటించిన వాళ్ళ వక్రబుద్ధి ఆ రోజే బయటపడింది, హిందూ ముస్లింలు వేరు చేయాలని.
అవును. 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 Very good.
కానీ భారతదేశం అలా కాదు, హిందూ ముస్లిం భాయ్ భాయ్ అనే సమైక్యతను ఇప్పటికీ నమ్ముకుంటూ వస్తుంది అన్ని మతాలు.
Not only Hindu Muslim, అన్ని మతాలు భిన్నత్వం ఏకత్వం, ఆ ఘర్షణ వాతావరణం.
ఎక్కువగా అంటే వీటి మధ్య ఎక్కువగా ఘర్షణల వాతావరణం సృష్టించాలని చూస్తున్నారు కాబట్టి మీకు చెప్తున్నా.
అవునవునవునవును.
సో ఇప్పుడు ఇండియన్స్ కూడా మనం టీవీ పిలుపునివ్వడం జరుగుతుంది. సోషల్ మీడియా వేదికగా ఎవరు కూడా ఇండియన్ ముస్లిమ్స్ కానీ ఇతరత్ర మతాల వారిని కానీ పాకిస్తానీలుగా పోల్చే ప్రయత్నం చేయొద్దు, ఆ ధైర్యం చేయొద్దు.
అరే వాళ్ళ ట్రాప్లో మనం ఇరుక్కోవద్దు, పాకిస్తాన్ ట్రాప్లో మనం ఇరుక్కోవద్దు, అంతే.
ఎందుకంటే అది అంతే. Right right thank you thank you.